మీకు వర్క్ ఈడనే ఉందంటేనేమో ఇక్కడ చేయాలి.
లేదు, మోయిన్పల్లి ఏమొస్తుంది?
అన్న, ఆడ ఇరికింది చూడన్న శోభ.
ఆడ ఉంటారు చూడండి పబ్లిక్, ఆడ దుర్గమ్మ గుడి దగ్గర.
ద్వారా పెట్టినాం. మన ఏఈ గారు కూడా ఉన్నారు, వెంకన్న గారు ఇక్కడనే. సో అందరూ చుట్టుముట్టు మండల పెద్దలు కూడా వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ గ్రామ పెద్దలు, మహిళలు అందరికీ నమస్కారం. ఈరోజు 60 లక్షల రూపాయల నిధులు హెచ్ఎండి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిధులు తీసుకొచ్చి పెట్టినాం. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు అక్కడ మార్కెట్ ఏదైతుందో అక్కడికి ఒక రోడ్ పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఊర్లో కూడా ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ అంతటా రోడ్లు పెట్టే కార్యక్రమం.
పోచమ్మ గుడి రోడ్డు.
60 లక్షలు ఎప్పుడు ఒక ఊరికి ఇన్ని పైసలు రావు, ఇన్ని నిధులు వచ్చినాయి. ఈ పనులు తోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. 5 లక్షలు ఎస్సీ సబ్ ప్లాన్లు పెట్టినాం. 8 లక్షలు ఎలా పెట్టినాం?
Primary health centre balance అది కంప్లీట్.
Primary health centre కు బ్యాలెన్స్ 8 లక్షలు పెట్టినాం. మొత్తం 73 లక్షల రూపాయలు ఈ ఊరికి పెట్టినాం. సో అన్ని పనులు మంచిగా చేసుకోండి. ఓకేనా? ఇవే కాక సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మంచిగా జరుగుతుంది. ఆ రోజు మనం 4 నెలల కింద అందరం చాలా సంతోషపడ్డాం. ఇది జర పాతవాడదని మర్చిపోకుర్రి వింటుర్రా? సన్న బియ్యం అనేది అంతకుముందు బియ్యం ఇచ్చిన బియ్యం తినకపోయేది మనం. ఇప్పుడు ఆ సన్న బియ్యం కార్యక్రమం 13,000 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టి మా అక్కచెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరికీ దొడ్డు బియ్యం తింటలేరు కాబట్టి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు, అట్నే ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసింది. సో దానికి మన స్పందన ఉండాలి. అట్లనే రేషన్ కార్డులు కూడా 15 రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నాం కదా రేషన్ కార్డు. సో ఇది గొప్ప విషయం. సో మళ్ళీ అట్లే ఇందిరమ్మ ఇల్లు అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు మొదలు పెడితే మళ్ళీ వాడు మాట్లాడినోడు లేడు. ఇప్పుడు మళ్ళీ మనం ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి ఈ ఊర్లో?
24, 24.
24 వచ్చినాయి. సో 24 ఇండ్లు వచ్చినాయి.
24 వస్తే 21 గ్రౌండింగ్ ఉంది.
24 ఇండ్లు అంటే 1,20,00,000 తోటి ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. సో అంత ఊర్లలో పండుగ వాతావరణం ఇల్లు చేసుకుంటున్నారు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు రావాలి కదా వాళ్ళన్న చెప్తున్నాం.
కొద్ది మంది వచ్చిర్రు సార్.
ఎట్లా ఉండాలంటే సరే ఎన్ని కడుతున్నారు అన్న?
19 సార్, 19.
అన్ని అవుతున్నాయా? 19 అవుతున్నాయి. సో ఇంకా 3 అయితలేవు.
21 అవుతుంది సార్, 3 అవుతుంది.
ఇంకా రానున్న ఎవరైనా ఉంటే ఆ లిస్ట్ ఇవ్వండి. ఇందిరమ్మ ఇల్లు కూడా మళ్ళీ విడతా ఉంటది, మళ్ళీ విడతా మొత్తం ఇంకా 3 విడతలు వస్తుంది. సో అందరికి ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు వచ్చే కార్యక్రమం జరుగుతుంది.
అది అయింది కదా, స్టార్ట్ అయింది.
ఓకే. సో ఇవన్నీ ఎన్ని మంచి కార్యక్రమాలు అవుతున్నాయి. మన బునియాది కాలువ చేస్తున్నాం. ఇది ఈ క్రాప్ హాలిడే ఇస్తే రైతులకు నష్టం అవుతుందని క్రాప్ హాలిడే కూడా ఇస్తలేము. క్రాప్ హాలిడే అంటే మళ్ళీ బంద్ పెట్టాలి కాబట్టి రైతులు. సో ఎండాకాలంలో చేద్దాంలే, ఇక మళ్ళీ మనకి ఇబ్బంది కావద్దని క్రాప్ హాలిడే కూడా క్యాన్సిల్ చేసినాం. అందరు మన పెద్ద మనుషులు రైతులు అడిగిర్రు, ఫోన్లు చేసిర్రు. సో అది కూడా క్రాప్ హాలిడే పెడతలేం. మంచి వ్యవసాయం చేసుకుని ఎండాకాలం నుంచే మొదలు పెడదాం. కింది భాగం ఇప్పుడు చేస్తాం. ఇది ముగ్దుంపల్లి నుంచి 26వ కిలోమీటర్ నుంచి 45వ కిలోమీటర్ వరకు ఇప్పుడు చేస్తాము. 26 కిలోమీటర్ నుంచి పై దిక్కు 0 వరకేమో ఎండాకాలంలో చేద్దాం. సో కాలువల మీద దృష్టి పెడుతున్నాం. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవే కాక బ్రిడ్జ్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ మధ్య ఎన్ని రోడ్లు వేసినాం చూసారా? ఇప్పుడు నీలంబాయి రోడ్డు ఆడికి ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే లేడు ఆడికి ఇంతవరకు. నీలంబాయికి మనం 4 సార్లు పోయినాం, ఆ రోడ్డు కూడా వేపిస్తున్నాం. నీలంబాయి రోడ్ అవుతుంది, నీలంబాయికి వెళ్ళి అన్నాజీపురం రోడ్ అవుతుంది, ఇలా చంద్రకాంత్ తండా రోడ్ అవుతుంది, ఇటు రామన్గొండ నుంచి మగ్దుంపల్లి రోడ్ అవుతుంది. ఇన్ని రోడ్లు కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. సో చాలా రోడ్లు అవుతున్నాయి. ఇంకేం రోడ్ అవుతుంది? నీళ్ళ తండాకి వెళ్ళి రోడ్ అవుతుంది. నీళ్ళ తండా నుంచి ఎడికి చంద్రవాళ్ళపల్లి అవుతుంది. ఇంకోటి ఎర్రబెట్టి తండాకి వెళ్ళి రాఘవపురం అవుతుంది రోడ్డు, లక్ష్మీదేవి మీదకి. సో ఇన్ని రోడ్లు ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఓకేనా, మంచిదమ్మా. చాలా ఇంకోటి చీరలది కూడా ఎల్లుండి మొదలు పెడుతున్నాం. 24వ తారీఖు నాడు మండల్ మండల్ పోయి ఒక్కొక్క దగ్గర చీరలు పాతకాలం లెక్క ఒట్టొట్టి తాలు చీరలు కావు, మంచి చీరలు మీరు చూస్తే మీరు తప్పకుండా సంతోషపడతారు. మంచి చీరలు ఇచ్చే కార్యక్రమం అందరికి, మహిళలందరికీ 18 ఏళ్ళ వయసున్న పైచిలకు వాళ్ళందరికీ చీరలు వస్తాయి. ఆ చీరలది కూడా ఎల్లుండి మొదలు పెడతాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి నేను మండల్ మండల్ అక్కడ పోచంపల్లికి వెళ్ళి మొదలు పెట్టుకుని వీడికి 12 గంటల వరకు ఈడికి వస్తాం. 2 గంటలకు భువనగిరి, ఆడికెళ్ళి 2 గంటలు భువనగిరి మండల్, 4 గంటలకు వలిగొండ మండల్ అట్లా. సో అందరికి చీరలు ఇచ్చే కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ఓకే సరే, ఇది ఇవన్నీ ఇంకా సరే, ఇంకా ఒకటారా మిగిలిపోతాయి పనులు. ఇప్పుడు ఎట్లుంటుందంటే పైసలు కూడా లేవు. ఈ మొత్తం రాష్ట్రం అంతా అప్పుల పాలు చేసిపోయారు అంతకుముందు. ఇప్పుడు ఉన్నంతలా ఎంత చేయాలో అంత చేస్తుర్రు. సో పరిస్థితులు మెరుగుపడతాయి. పెన్షన్లు కూడా ఇంక ఇచ్చే అవసరం ఉంది. పెన్షన్ల కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇండ్లు కూడా ఇంకా రెండో విడత, మూడో విడత, నాలుగో విడత వస్తాయి. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. నువ్వు అడిగిన బస్సులు కూడా కనీసం 50 రూట్లల్లా బస్సులు యాడ్ చేసినాం. 50 యాడ్ చేసి ఉంటాంలే. ఊరికి బస్సు రాని ఊర్లు 50-60 ఉండే, కనీసం ఎక్కువ ఉండే. అవన్నీ ఆ ఊర్లన్నీ యాడ్ చేస్తున్నాం.
వచ్చిన బస్సులు బంద్ అయినాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.